హలో, ఏం చేస్తున్నావు?
హా చెప్పు బుజ్జి. ఏం లేదు బుజ్జి.
తమ్ముడు, ఈ టైంలో వచ్చావేంట్రా? తమ్ముడు.
బావ తాగుతున్నాడు తాగుతున్నాడు మళ్ళీ చెత్త పనులు చేస్తే తాగడా? అసలు నక్క అని చెప్పుకోవడానికి సిగ్గా ఉంది. పాపం బావ తన కష్టాన్ని నలుగురికి చెప్పుకోలేక, నీలాంటి దాన్ని మార్చలేక పాపం తాగుబోతాడయ్యాడు. చెయ్యవే, ఇప్పుడు ఆడికి ఫోన్ చేసి నీకున్న ఆస్తిని నీ మొగుడిని వదిలేసి వస్తానని చెప్పు. అప్పుడు తెలుస్తుంది వాడేంటో బావేంటో.
హలో, నేను మా ఆయన్ని నాకున్న ఆస్తిని వదిలేసి వచ్చేస్తాను.
వచ్చేస్తాను అనడానికి నీకు సిగ్గు లేకపోయినా నాకు సిగ్గుంది. ముందు ఫోన్ పెట్టు.
ఎప్పటికైనా కట్టుకున్న మొగుడేనే కడదాకా ఉండేది. ఇప్పటికైనా నువ్వు మారితే నా అక్క అని చెప్పుకుంటాను.
అక్క, పండక్కెళ్ళి ఎప్పుడొచ్చావు?
నిన్న ఉదయమే వచ్చానమ్మా.
హాయ్ సిస్టర్స్, రా మా మమ్మీ వాళ్ళు ఎంత కాస్ట్లీ చీర తీసారో, ట్వంటీ థౌజండ్.
దీనికన్నా మంచి చీర పెట్టారు మా అమ్మ వాళ్ళు. ఉండు, తెచ్చి చూపిస్తాను. నా చీర చూడు ఎంత బాగుందో.
అక్క, నీ చీర చూపించవా?
ఏం తెచ్చుకోలేదమ్మా.
వాళ్ళ అమ్మాయిలకే గతి లేదు, ఇంకా ఆమెకేం పెడతారు?
మీరు తోటికోడల్లా తోడేళ్ళ? మీ పుట్టింటోళ్ళు మీకు కాస్ట్లీ కాస్ట్లీ చీరలు పెడితే నాకేం ఇచ్చేయమని చెప్పలేదు కదా. తోటికోడల్ని తోబుట్టువులా చూడకపోయినా పర్వాలేదమ్మా, శత్రువులా మాత్రం చూడకండమ్మా.
అమ్మా, నేను వచ్చేసా.
వచ్చేసావా అమ్మా? కాలు చేతులు కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసి
అమ్మా, కాళ్ళు చేతులు కడిగేసా అమ్మా, డ్రెస్ కూడా చేంజ్ చేసా.
కొంచెం అన్నం ఉంది, తినొచ్చు కదమ్మా.
సరే అమ్మా, తినేసానమ్మా.
అన్నం తినేసావా అమ్మా? ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులన్నీ చేసేసుకో.
స్కూల్కి వెళ్ళి వచ్చేసాను, హోంవర్క్స్ అన్నీ రాస్తాను, నువ్వు చెప్పిన పనులన్నీ చేసేసానమ్మా. ఈ పనులన్నీ నువ్వు ఎలా చేసావమ్మా? ఈ వారం రోజులే నేను చేయలేకపోయాను.